రెడ్డి గారు, గుంపరమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆహా!
వేట మొదలైంది. మేకలవారిపల్లి రైతు సంఘం ఆధ్వర్యంలో ఆ యొక్క వెలుగొండ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని ఈ రోజు మూడవ రోజు సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా 80,000 రూపాయలు శ్రీ కామసాని రామిరెడ్డి గారు, నాగరాజుకుంట, రాష్ట్ర తెలుగు యువత సెక్రటరీ వారి చేతుల మీదుగా మొదటి బహుమతిగా 80,000 రూపాయలు, రెండో బహుమతిగా 60,000 రూపాయలు మందా ప్రభాకర్ రెడ్డి గారు, manager Rishi tractors private limited, Markapuram. మూడో బహుమతి 40,000 రూపాయలు శ్రీ పగడాల పెద్దిరెడ్డి గారు, కొత్తపల్లి, ఆర్కే సిరీస్, గుంటూరు. నాలుగో బహుమతి 20,000 రూపాయలు శ్రీ దత్తల శ్రీనివాసరెడ్డి సన్నాప్ చిన్నకొండారెడ్డి గారు. నీటి
100 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నా పాటలు చూసారా ఒకసారి లైన్ గమనించాలా? ఐదో బహుమతి 15,000 రూపాయలు శ్రీ ఎన్నపూస చిన్న వెంకటరెడ్డి గారు, రేగడపల్లి, భార్గవి ట్రేడర్స్. ఆరో బహుమతి 10,000 రూపాయలు తానుగుల వెంకటేశ్వరరెడ్డి గారు, గిడ్డాలు మోబైపల్లి వారి చేతుల మీదుగా 10,000 రూపాయలు. అలాగే బహుమతి రాని ప్రతి జత కూడా 5,000 రూపాయలు కన్సోలేషన్ కాసు చారిటబుల్ ట్రస్ట్ అధినేత శ్రీ కాసు వెంకటేశ్వరరెడ్డి గారు, అటర్నీ ఎట్లా చైర్మన్, అమెరికా వారి చేతుల మీదుగా నిన్న జరిగిన న్యూ కేటగిరీ అయితేనేమి, మొన్న జరిగిన ఆరుపల్ల విభాగానికి అయితేనేమి, ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి అయితేనేమి, ఈ 3 రోజులు కూడా బహుమతి రాని ప్రతి జతకు కూడా 5,000 రూపాయల బహుమతి అందజేశారు.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమానుదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మేకావారిపల్లె రైతు సంఘానికి బొమ్మని పెద్ద వెంకటరెడ్డి, బొమ్మని చిన్న వెంకటరెడ్డి గారు 5,000 రూపాయలు.
ఒక నిమిషం ఉండు స్వామి.
బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయిన ఎడల కొలతలు అక్కడికే తీసి జతలో పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. జనాలు చప్పగా ఉన్నారు, కేకలు రాలే. ఎండ పొద్దున మంట ముట్టల్లా. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగో రౌండ్లో చెప్పమంటారా, 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కానీ జనాల్లో కరెంట్ రాలే, రావాలా? జతకు జతకు పోటీనే. వెలుగొండ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యములో దేవస్థానం చైర్మన్ అయినటువంటి కుందూరు కాసిరెడ్డి గారు మరియు జవ్వాజీ భాషాపతి నాయుడు గారు మరియు మేకలవారిపల్లి రైతు కమిటీ మరియు పశుపోషకులు తర్లుపాడు సత్యనారాయణ రెడ్డి గారు వారి సంపూర్ణ సహకారంతో ఈ వేళ నిర్వహించినటువంటి పోటీలో జతకు జతకు రసవత్తర భీకర పోరాటమే.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి. ఆహాహా, ఎవరికి పేరు వెళ్తున్నారు? ఆ
ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కుందూరి రాంభూపాల్ రెడ్డి గారి ఫ్యాన్స్ మొత్తం ఫ్రెండ్స్, మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కింద కామెంట్స్లో మీ ఊరి పేరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఆ కేక
వీడియో చూసే ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
బొమ్మాని పెద్ద వెంకటరెడ్డి, బొమ్మాని చిన్న వెంకటరెడ్డి, మేకలవారిపల్లె 5,000 రూపాయలు. మేకల అచ్చరెడ్డి, సన్నాపు రామరెడ్డి కలుగోపాడు 5,000. మండా వెంకటేశ్వరి బండ గుర్తు దాత 4,500. మేకల తిరుపతి రెడ్డి మేకల వారిపల్లె 2,000. బైరెడ్డి వెంకటరెడ్డి ఎర్రగొండపాలెం 5,000. ఈ అమౌంట్ మేకల వారిపల్లె రైతు సంఘం అందజేయడం జరిగింది.
ఆ కేక, తగ్గేదేలే. చూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం తిక్కుంది, దానికి లెక్కుంది. నేను సింహంలో ఉంటాను. అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటా. మిగతావన్నీ సేమ్ టు సేమ్. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా కేక, ఆహా, నాకు తిక్కలేస్తే చావైనా ఒక్కటే, సీమైనా ఒక్కటే. కెమెరామెన్ గంగాతో గంగారం. ఆహా, నాకు నువ్వే కాదు సిద్ధప్ప, ఎవడు ఎప్పుడు ఎవడు సాటి రాడు, రాలేడు. But I don't care.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు కేక. కొందరు కొడితే ఎక్స్రేల్లో కనపడతాయి, కొందరు కొడితే స్కానింగ్ లో వినపడతాయి, అదే నేను కొడితే చరిత్రలో వినపడతాయి. ఆ పక్క కోతుంది, మళ్ళా పొర్లి ఆ పక్క పడితే నేను నిన్ను ఎత్తేయాలంటే మళ్ళీ 500 600 కావాలా. ఆహాహా, దాదాపు 1.5 కింటా ఉంటాడేమో.
అంత ఎక్కువ కాదు, కొద్దిగా తక్కువ
కొంచెం ఇది
గ్రాములు.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. సమయము లేదు మిత్రమా. కేక, నేను ఆకాశం లాంటి వాణ్ణి. ఉరుమొచ్చినా మెరుపొచ్చినా పిడుగు వచ్చినా నేను ఎప్పుడూ ఒకేలా ఉంటా. పందెం కొట్టాలంటే ఆవేశం చాలదు, నన్ను కొట్టాలంటే ఆలోచించి ఉండాలి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుప్పరమానుదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా, కేక తగ్గేదెలా. వెనకలున్నాడు మళ్ళా ఈ రాసానికి తక్కువ కాదు, గ్రానైట్ రాళ్ళల్లో తెచ్చినోడు గట్టిగా ఉంటాయి. ఆ కల్లుకురా గ్రానైట్ మామూలు రాళ్ళు కాదు. ఆ కేక.
నారాయణ స్వామి గారి దగ్గర నిలబడద్దు, కొంచెం పక్కన రండి.
5 నిమిషాలు.
కుందూరి రాంభూపాల్ రెడ్డి గారి రథ సారథ్యంలో బుడ్డగిత్త బోడిగిత్త ఎన్నో మొదటి బహుమతులు, రెండో బహుమతులు కైవసం చేసుకున్నాయండి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహా, సింహం పడుకుంది కదా అని చూలుతో జడ వేసుకుంటాడరా, అదే పులి పలకరించింది కదా అని చెప్పి ఆ పక్కన నిలబడి ఫోటో దిగాలనుకోకూడదు. సమయం 4 నిమిషాలు. కేక.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 160 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 3 నిమిషాల సమయం. ఆహా, నేను ఎవరో తెలుసా? భగభగమండే భూమి పొరలోంచి వచ్చిన బంగారం, దాన్ని ముట్టుకుంటే మాడి మసైపోతావు. ఆహా, సమయం 2 నిమిషాలు. ఆహా, అటు చివరికి వెళ్ళి తిరిగి 160 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 160 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం 1 నిమిషం. ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు,
వెంకటేశ్వర రెడ్డి గారు కొంచెం పక్కన రండి.
20.
లైన్ టచ్ అయింది. జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరిగింది. ఇంకా 7 సెకండ్ల సమయం ఉన్నప్పుడే
ఫ్రెండ్స్ 10 సెకండ్లు టైం ఉండంగానే బండ క్రాస్ అయింది ఫ్రెండ్స్. ప్రస్తుతానికి సెకండ్ ప్లేస్లో ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ జత, బోడిగిత్త నల్లమల టైగర్.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 3743 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్నా.